రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, భూగర్భ జల శాస్త్రవేత్త, భూగర్భ జలశాఖ, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈరోజు భూగర్భ జల అన్వేషణలో భాగంగా వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, కంచనపల్లి అనే గ్రామంలో సర్వే చేయడం కోసం రావడం జరిగింది. ఇక్కడ ఆయుర్వేదిక్ డాక్టర్గా పనిచేస్తున్న అంజయ్య గారి సొంత భూమిలో భూగర్భ జల అన్వేషణ కోసం రావడం జరిగింది. అతను గడిచిన సంవత్సరం నుంచి నా కోసం ప్రయత్నం చేస్తున్నాడు, కానీ సమయం కుదరలేదు. ఈరోజు తుర్కపల్లిలో ఒక సైట్ ముగించుకొని మళ్ళీ వస్తున్న సందర్భంలో అతను ఫోన్ చేయడం జరిగింది. అరే సమయం ఉంది కదా, పొలం ఎండిపోతుంది అనే కాన్సెప్ట్తో రండి సార్ అంటే నేను వచ్చిన, నేను మా టీంతో రావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఒక బోర్ ఉంది, ఆగి ఆగిపోస్తుంది పంట. ఇట్లా అతనుకున్న కొంత వాటర్లో బెండకాయ చెట్లు, టమాటా చెట్లు, వంకాయ చెట్లు, అక్కడ ఉల్లిగడ్డ చెట్లు పెట్టుకుంటూ వర్కౌట్ చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఈ సమయంలో ఈ ఏరియాలో ఎక్కువగా 120, 150 ఫీట్ల లోపే వాటర్ వస్తుంటాయి. నడుస్తున్న బోర్లు కూడా అదే లోతులో పడ్డ బోర్లే. అవి భూగర్భ జలాలు అడుగంటినాయి కాబట్టి మరి సక్సెస్ అవుతుందా, సైంటిఫిక్ మెథడ్లో వెళ్దాం అని అతనికి వచ్చిన ఆలోచన మేరకు మాకు ఈ ఆఫర్ ఇవ్వడం జరిగింది. సో అందువల్ల మేము సర్వే చేస్తున్నాము. ఇప్పుడు నేను ఫీల్డ్ విజిటింగ్ చేస్తున్నా. చాలామంది బోర్లు వేస్తున్నారు రైతులు. మనం అక్కడ ఉన్న ఏ జియాలజిస్ట్ వచ్చినా కూడా మీ భూమి లోపల ఉన్న అక్విఫర్ జోన్ ఎంతవరకు ఉంది, ఎలాంటి మట్టి ఉంది, ఎంత లోతులో లేయర్లు, ఫ్రాక్చర్స్, జాయింట్స్ అనేవి కనబడుతున్నాయి అని చూపిస్తాం. కానీ ఖచ్చితంగా 100% నీళ్ళు వస్తాయని మాత్రం ఎవరు చెప్పలేరు. ఎందుకంటే భూమి లోపల ఏముందో, ఎక్కడ డ్రై గ్యాప్ ఉందో, ఎక్కడ నీటిని కలిగి ఉన్న ఫ్రాక్చర్ జోన్ ఉందో అని చెప్పడం అనేది చాలా కష్టం. మేము వాడుతున్న మెథడ్స్ కూడా జియోఫిజికల్ మెథడ్స్, అవి ఇండైరెక్ట్ మెథడ్స్, డైరెక్ట్ మెథడ్స్ కాదు. అంటే డైరెక్ట్ మన కళ్ళతో చూడలేము. ఎంత అనుభవం ఉన్నా కూడా ఒక్కోసారి మనం డ్రై అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో అంటే అక్కడ ఉన్న ఎస్టిమేషన్ ఎంత ఉంది, వాటర్ సోర్స్ అనేది ఉన్నదా లేదా అంటే మనం ఒక గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చింది కూడా, ధృవీకరించింది కూడా గ్రనైట్ రాయిలో 65 నుంచి 75% వరకు మాత్రమే సక్సెస్ రేట్ ఉంటుంది. ఫెయిల్యూర్స్ అనేది ఉంటాయి. అయితే ఇక్కడ రైతులు చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళు సొంత ప్రయోగాలతో చేసిన తర్వాత ఫెయిల్ అయిన తర్వాత జియాలజిస్టులను పిలిస్తే మేము వెళ్ళి సర్వే చేస్తే పలానా లోతు వరకు బోర్ వేసుకోండి, వేసుకుంటే అక్కడ వచ్చే అవకాశం ఉంటుందని మేము చెప్తే వాళ్ళు ఇక్కడ వాటరే రావట్లేదు.